Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ మహాగణాధిపతి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. మోదకహస్త విశ్వమున ముందుగ పూజల నొందు దైవమా, సాదర భక్తి భావమున సన్నుతి సేతును విఘ్ననాయక. వేదన బాపుచున్మదిని ప్రీతిగ బ్రోవుము వత్సగం సదా, నాదు మనంబునన్ నిలచి నన్నడిపించుము ధర్మబద్ధుగా. సదా నాదు మనంబునన్ నిలచి నన్నడిపించుము ధర్మబద్ధుగా. ఆ విఘ్నేశ్వర సంస్తుతి మత్తకోకిల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. ఆది పూజిత పార్వతీ తనయ శివాని శివాత్మజ, ఆదుకోవయ నన్ను ఆపదలందు శ్రీకర జ్ఞానదా. సాదరంబుగ గొల్తు విఘ్నపతి నిన్ సర్వదా శుభాస్పద, మోదక ప్రియ విఘ్ననాయక మోహనాకృతి బ్రోవుమా. ఆది పూజిత పార్వతీ తనయ శివాని శివాత్మజా, సాదరంబుగ గొల్తు విఘ్నపతి నిన్ సర్వదా శుభాస్పద, మోదక ప్రియ విఘ్ననాయక మోహనాకృతి బ్రోవుమా. ఆ ఆ.